Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథం నుంచి 44వ అధ్యాయంలో 7వ చరణము. ఆహారమును క్రొవ్వును రక్తమును మీరు నాకర్పించునప్పుడు నా పరిశుద్ధ స్థలములో ఉండి దానిని అపవిత్రపరచునట్లు హృదయమందును శరీరమందును సున్నతి లేని అన్యులను దానిలోనికి మీరు తోడుకొని రాగా వారు మీ హేయక్రియలన్నిటినీ ఆధారము చేసుకొని నా నిబంధనను భంగపరచిరి. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించిన మీ ఆత్మకు దేవుని కృప తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.